నమస్తే, welcome to Clue Today News. Mahalakshmi పథకం పత్రాలను అందజేసిన సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్. తెలంగాణ మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ తూర్పు నిర్మల జగ్గారెడ్డి సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో మహాలక్ష్మి గ్యాస్ ఐదు వందల పథకాన్ని ప్రారంభించిన T G I C chairman Nirmala Jaggareddy, Sangareddy M L A Chinta Prabhakar ప్రారంభించారు. లబ్ధిదారులకు పత్రాలను అందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ కమిషనర్, అధికారులు మరియు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఇక్కడ ఇక్కడ
వడ్డే వెంకటమ్మ,
సార్, ఇక్కడ సార్, మేడం ఇక్కడ. ఓకే సార్, మేడం ఇక్కడ చూడండి సార్.
దాసరి అఖిల.
చూడండి సార్, మేడం ఇక్కడ చూడండి.
దయచేసి ఆర్పీ మేడం కోఆర్డినేషన్ చేయగలరు. తమ్మలి సువర్ణ, స్టేట్.
లబ్ధిదారుల టోకన్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన శాసనసభ్యులు చింత ప్రభాకర్ గారికి, అలాగే సివిల్స్ చైర్మన్ రామరెడ్డి గారికి, మార్కెట్ చైర్మన్ కుమార్ గారికి, అలాగే రైతు రుణమాఫీ రెండు లక్షలు మరి చేయడం జరిగింది. కొన్ని టెక్నికల్ ప్రాబ్లము, ధరణి ప్రాబ్లం వల్ల కొంతమందికి రాలేకపోయినాయి. ఆ డబ్బు ఉన్నది, సమకూర్చి ఉన్నది. పద్దెనిమిది లక్షల కోట్లు, పద్దెనిమిది వేల కోట్లు మాత్రం ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఇవ్వని వాళ్ళకి ఇస్తారు, ఎవరు కూడా ఆధారపడి. ఇది టౌన్ కాబట్టి ఏ సబ్జెక్ట్ అవసరం లేదనుకుంటా. మరి ఇలాంటి పథకాలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీరందరూ కూడా మరి ప్రభుత్వం ఇచ్చే పథకాలు లబ్ధిదారులు అందరూ కూడా పొందాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. మీ అందరికీ తెలుసు, గవర్నమెంట్ వస్తే వంద రోజులు అని చెప్పింది, కానీ ఆడ చాలా సదురుకోవడానికి చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఎవరైతే పెత్తనం చేస్తారో వాళ్ళు అన్ని సదురుకొని ఎట్లయితే పెట్టుకుంటారో, గత ప్రభుత్వం అట్లాగే దాచుకొని మూసుకొని మరి ఖజానా ఖాళీ చేయడం జరిగింది. అర్థం చేసుకోండి, అందరి మనసులో మేము కూడా అనుకుంటున్నాం ఇచ్చిన మాట చేయలేకపోతున్నా వంద రోజులని. కానీ హుషారు ఎవరైతే ఉంటాడో, పెద్దడు పెద్ద ఆయననో చిన్న ఆయననో కావచ్చు, ఇద్దరు మరి సమానంగా ఉండరు. ఒక తల్లికి పుట్టినోళ్ళే మరి. మరి ప్రభుత్వం కూడా అట్లాగే ఖజానా లేదు కాబట్టి చదువుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి పథకాలు ఒకటి తర్వాత ఒకటి అన్ని పథకాలు చేసే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాను.
పథకానికి విచ్చేసిన లబ్ధి ఇండస్ట్రీస్ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు, పట్టణ ప్రథమ పౌరురాలు అపర్ణ శివరాజ్ పాటిల్ గారు, వైస్ చైర్మన్ చింతగోపాల్ గారు, సీమన్ రామరెడ్డి గారు, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు, పేదవాళ్ళకి ఏదైతే అవసరమని గుర్తించిండ్రో అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ గ్యాస్ పథకం అమలు చేస్తామన్న మాట అందరికీ ఇచ్చి నిలబెట్టుకోవాలని నేను కూడా కోరుతా ఉన్నా. ఏమేమైతే పథకాలు ఈరోజు మేము గవర్నమెంట్కి వస్తే చేస్తామని చెప్పిండ్రో అవన్నీ కూడా చెయ్యాలని కోరుతా ఉన్నా. అర్హులైన వాళ్ళకి పేదవాళ్ళ పక్షాన ఉండి మేము ప్రతిపక్ష గొంతుగా మేము వాళ్ళ పక్షాన ఉండి మేము కూడా అడుగుతాం. ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించి ఆ చెక్ చెక్కులతో పాటు తులం బంగారం కూడా సత్వరంగా ఇవ్వాలని, ఈ రుణమాఫీకి సంబంధించి ఇప్పుడు మీరు ఏదైతే చెప్పిండ్రో దాదాపు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ కూడా దాటలేదు. ఆ టెక్నికల్ ప్రాబ్లం ఏమున్నా అవన్నీ సరిచేసి వాళ్ళకి అందరికీ లబ్ధిదారులకు ఇవ్వాలని కోరుతా ఉన్నా. ఈరోజు రుణమాఫీ కాకుండా రైతు బంధు అవి కూడా ఆగిపోయినాయి, వాటిని కూడా సత్వంగా సత్వరంగా ఇప్పించాలని కోరుతా ఉన్నా. ఈ ఆరు గ్యారంటీల్లో ఇంకా రావాల్సిన పథకాలు, పేదలకు ఏవైతే అందాల్సిన పథకాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ అందియాలని కోరుతా ఉన్నా. మరి ఈ గ్యాస్కి సంబంధించి కూడా అర్హులైన వాళ్ళకి మరి మొత్తంగా అంత ఇప్పియాలని కోరుతా ఉన్నాం. మరి పేదవాళ్ళ ఇబ్బందులు కానీ బాధ కానీ అది ఎక్కువ మనం పరీక్షించి చూడొద్దు. ఆ విషయంలో అందరికీ కూడా మేలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.